శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ప్రస్తుతం తిరుమంత్రం పఠిస్తాను, భక్తి శ్రద్ధలతో వినండి. హరే హరి శ్రీ అలివేలమంగ మనోహర, మీ నామంబులు అనంతనామంబులట, వాటికి జ్ఞానగోత్రంబులుండునట. మీ దివ్య గుణంబుదిలియ బ్రహ్మాదుకులకైన సౌఖ్యంబట. అట్టి మీ దాసులు సేవించిన విశేష పుణ్యక్షేత్రములు గలవు. వాటి నామము వివరించదము వినండి. హరే హరి వైకుంఠ క్షేత్రం, ఆమోదస్థలి, ప్రమోదస్థలి, సమ్మోదస్థలి. హరే హరి సత్యలోకం, సూర్యమండలం, క్షీరాబ్దిస్థలి, శ్వేతద్వీపం. హరే హరి బద్రికారణ్యం, నైమిషారణ్యం, హరిక్షేత్రం, అయోధ్యాపురి. హరే హరి మధురాపురి, మాయాస్థలి, కాశీస్థలి, అవంతిస్థలి. హరే హరి ద్వారావతి, వజ్రాపురి, బృందావనం, కాళీయహ్రదం. హరే హరి గోవర్ధనం, భక్తమోచనం, గోమాత పర్వతం, హరిద్వారం. హరే హరి ప్రయాగ, గయా, గంగోది సంగస్థలి, చిత్రకూటమి. హరే హరి నందిగ్రామం, ప్రభాస్థలి, శ్రీకూర్మస్థలి, నీలాచలం. హరే హరి సింహాచలం, తులసీవనం, కృతశౌచస్థలి, శ్వేతాద్రిస్థలి. హరే హరి ధర్మపురం, శ్రీకాకుళం, మహోబల గరుడాద్రి, పాండురంగం. హరే హరి వెంకటగిరి, యాదవ పర్వతం, ఘటికాచలం, వారణగిరి. హరే హరి కాంచీపురి, యదోక్తాస్థలి, పరమాస్థలి, పాండవ భూస్థలి. హరే హరి విక్రమాస్థలి, కామాలికి, అష్టాభుజస్థలి, ప్రవాలస్థలి. హరే హరి దీపావస్థలి, కృదసరస్తీరస్థలి, విక్షరారణ్య శయనము, తోలాద్రిస్థలి. హరే హరి గజస్థలం, బలిపురం, భక్తస్థానం, ఐంద్రస్థలం. హరే హరి గోపాపురస్థలి, శ్రీముష్టిస్థలి, మహితస్థలం, శ్రీరంగస్థలి. హరే హరే శ్రీరామస్థలి, శ్రీనివాస స్వర్ణమందిరం, వ్యాఘ్రాపురస్థలి. హరే హరి ఆకాశనగరం, ఉత్పాలపదస్థానం, మణికూటస్థలి, విష్ణుపురం. హరే హరి భక్తస్థానం, శ్వేతవరాహ క్షేత్రం, అగ్నిపురస్థలి, భార్గవతలం. హరే హరి వైకుంఠాపురి, పురుషోత్తం, చక్రతీర్థం, కుంభకోణం. హరే హరి భూతస్థానం, కపిస్థలం, చైత్రకూటం, ఉత్తమతలము. హరే హరి శ్వేతగ్రామ క్షేత్రం, పార్థవస్థలం, కృష్ణకోటి క్షేత్రం, నందీపురి భవనం. హరే హరి వృషపురస్థలి, సంగమ గ్రామం, శరణస్థలి, సింహక్షేత్రం.
హరే హరే మణిమండపము నిబిడస్థలి దానుష్కస్థలి మహూరం. హరే హరే మధురాస్థానం వృషభ వరగుణస్థలి గుళికస్థలి. హరే హరే గోష్ఠీపురస్థలి దర్భ సంస్తరస్థలి ధ్వనిమంగళక భ్రమరాస్థలం. హరే హరే కురంగస్థలి వటస్థలి క్షుద్రనదీస్థలి అనంత సమయము జూచి తరించితిమి గోవిందా. ఇలవచ్చిన శేషాచల స్వామిని పొంది వస్తిమి. ఇదే పక్షవేదం, ఇదే చతురశాస్త్రం, ఇదే ఇంద్రభోగం, ఇదే వైకుంఠ నిలయం. ఇన్ని తిరుపతులు తిరిగి వచ్చిన సేవాఫలంబు మాకు క్షేమం కలుగజేయుట. ఈ తిరుమంత్రం ఎవ్వరు వినినా, ఎవ్వరు పూజించినా వారికి ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యం, అష్టభోగాలు కలుగునట. ఆదినారాయణ స్వామి పాదపద్మముల గోవిందా. ఏడు కొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవిందా గోవింద.